హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే మన కోళ్ళకు సంబంధించి ఇంకో డ్రింకర్లు కొరియర్లో తెప్పించినామండి. ఇగో చూడండి, కొరియర్లో తెప్పించినాం జనగాం నుంచి. ఇగో ఎందుకంటే ఇన్ని రోజులు అమౌంట్ కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల మనం డ్రింకర్లు తెలియదు. ఈరోజు అయితే డ్రింకర్లు వచ్చేసినాయి. ఇప్పుడు కోళ్ళకైతే సెట్ చేయాలి. ఇగో మనకు జనగాం నుంచి తెప్పించినాం. ఇగో ఫ్రెండ్స్, మనం జనగాం నుంచి అయితే ఇగో తెప్పించేసుకున్నాం. జనగాంలో మనకు అన్న పరిచయం అయ్యాడు, మంచిగా చెప్పంగానే అమౌంట్ ఫోన్పే చేసిన మంచిగా తెట్టేసిండండి. ఈ రోజుకైతే ఇక వాటికి మనం ఇది పెట్టేస్తాం. ఇదిగో మన కోళ్ళు ఎదురు చూస్తూ ఉన్నాయి, ఎట్లా ఎదురు చూస్తున్నాయో చూడండి. ఇంకా వాటికి దాన గీన అంతా సెట్ చేయాలి మంచిగా. ఒక్కొక్కటి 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 చిన్నగా చిన్నగా అయితే తొందరపడొద్దు. మనం తొందరపడితే పని అవ్వదు. చిన్న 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 ఒక్కొక్కటి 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 సెట్ చేసుకోవాలి మనం. ఎదురు చూస్తున్నాయి, ఏదైనా తెచ్చిపెట్టిందా అని చెప్పి చూస్తున్నాయి అన్నీ. చూసారా ఎట్లా చూస్తున్నాయి అన్నీ? ఏమే దానా కావాలా మీకు? మీకోసమే డ్రింకర్లు అన్నీ తెప్పించింది, వాటర్ తాగడానికి, దానా తినడానికి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేస్తున్నా. ఇంకో ఇప్తా ఇప్పుడు, ఆగండి ఒక్క నిమిషం. ఇప్పుడు వచ్చేసి అయితే మావాడు ఫోన్ పట్టుకున్నాడు. ఇగో నేను కట్ చేస్తున్నా. కట్ చేస్తే వచ్చేస్తాయి ఒక్కొక్కటి. మావాడు ఫోన్ పట్టుకున్నాడు మంచిగా. ఇలా వచ్చి మొత్తం అయితే మొత్తానికి అయితే ఆరు తెప్పించినాం, ఆరు తెప్పించేసినామండి. మధ్యకాయ చేసరిగా ఆరు వచ్చేసినాయండి. అన్న బస్తాలో మంచిగా పెట్టించిండు మనకు స్టాండ్లు గీన్లు అన్నీ అన్నీ మంచిగా సెట్ చేసి ఇచ్చిండు. చూడండి అయితే బయటకు వస్తున్నాయి. స్టాండ్లు పంపించిండు అన్న. ఫస్ట్ అయితే చిన్న స్టాండ్లు, పెద్ద స్టాండ్లు పంపించిండు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే స్టాండ్లు పంపించిండు. ఈ స్టాండ్లు వాటి మీద పెట్టడానికి అన్నట్టు ఎట్లున్నాయి చూడండి. ఇవి స్టాండ్లు మనకన్నా మంచిగా పంపించిండు జనగాం నుంచి వెళ్ళి. ఇగో స్టాండ్లు అయితే ఇగో ఇవి వచ్చేసి అయితే ఇగో డ్రింకర్లు ఉన్నాయి ఇలా. ఇగో చూడండి, మంచిగా కొరియర్లో పంపించిండు అన్న. ఇగో మంచిగా పెట్టడానికి, దానా పెట్టడానికి.
ఇగో ఇవి సెట్ చేయాలి, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేయాలి. దానికి సంబంధించింది విజిటింగ్ కార్డులు కూడా పంపించిండు అన్న. ఇగో విజిటింగ్ కార్డులు కూడా పంపించిండు. ఇంకేమేమి ఉన్నాయి చూడాలన్నీ, పెద్ద చిన్నవి ఉన్నాయి. ఇది పంపించిండు. అన్నీ ఒక్కొక్కటి సెట్ చేసుకోవాలన్నట్టు, ఎట్లా సెట్ చేయాలి ఏంటిది అనేది చూస్తా. మనకు కూడా తెలియదు, ఫస్ట్ టైం కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తే మనకు తెలుస్తాయి, చేస్తే మనకు తెలుస్తుంది. చూద్దాం ఎట్లా ఎట్లుంటుందో ఏంటిదో సంగతి. నా కోళ్ళు చూడు ఎట్లా ఎదురు చూస్తున్నాయి అక్కడ. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తున్నా, దేనికి ఏమేమి పెట్టాలి ఏంటిది అనేది చూస్తే అర్థమైద్ది. ఇది ఇదైతే వచ్చేసి ఫైనల్ ఉంది. మరి ఆల్రెడీ పంపించిండు, ఎట్లెట్లుందో చూడాలి. ఇంకేమన్నది ఇలా పంపించిండు అన్న. మరి ఇది ఏందో మనకు తెలియదు. ఇది ఇది స్టాండ్ ఏమో, మరి స్టాండ్ అనుకుంటా, చూడాలి. ఇగో ఇదండి మొత్తానికి వచ్చేసి అయితే ఎట్లున్నాయండి స్టాండ్లు అవి ఇవి. ఇది దీన్ని మనం ఎట్లెట్లా సెట్ చేయాలో మరి ఏంటిదో చూడాలి ఒకసారి. ఎన్ని వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఒకటి ఆరు, ఆరు ఉన్నాయండి. చూడాలి మరి ఏమేమి ఉన్నాయో. వాడు సెట్ చేస్తుండే ఒక స్టాండ్ పంపించారు. మన కోళ్ళు అయితే ఎదురు చూస్తున్నాయి. ఇంకా టూ డేస్ అయితే మన ఎగ్స్ పిల్లలు పెడతాయండి. ఇంకా టూ డేస్ అయితే కోళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడండి. జోరు జోరుగా మళ్ళీ ఇంకొక టూ డేస్ టూ డేస్ అయితే ఆగమ్మా, తీసుకొస్తా తీసుకొస్తా తీసుకొస్తా. నేను ఇప్పుడు వేరే పని మీద వచ్చిన, ఆగండి కొంచెం. ఇగో దగ్గర దగ్గర నిలబడతాయి. దా అందరు రండి, ఇక రండి, నాతో పాటు వస్తూనే ఉంటాయి. చూడు నేను ఎటు పోతా అంటే ఎటు పోతా అంటే దా దా బా హాయ్. చేయి కొరుకుతుంది పోగ చూడు, చెయ్యి ఏం లేకున్నా కూడా చేయి కొరుకుతూనే ఉన్నాయి. దా దా అబ్బా అబ్బా వద్దే పో బా హాయ్ బాబా. ఇంకా రెండు రోజులు అయితే పెడతాయండి. ఇక ఎన్ని రోజులు ఉందో ఇంకా చూపెట్టమ్మా ఒకసారి. ఇంక ఎన్ని రోజులు ఉంది ఇంకా? ఇంకా రెండు మూడు రోజులు అయితే వస్తాయి పిల్లలు. మూడు రోజులు అయితే వస్తాయి. మరి ఆల్మోస్ట్ పిల్లలు ఉన్నాయండి. అమ్మో కోడి కొరుకుతుంది, ఎగ్స్ ముట్టుకునేసరికి కొట్టుకుంటుంది. ఎగ్స్ ముట్టుకుంటుంటే కొట్టుతుంది అది చూడు. ఇంకా టూ డేస్ అయితే పిల్లలు రెడీ అయి ఉన్నాయి ఆల్రెడీ. ఎగ్స్లో ఎగ్స్లో ఇంకా ఎగ్స్లో పిల్ల ఆల్రెడీ రెడీ అయి ఉంది. బట్ ఇంకో టూ డేస్, ఇంకా త్రీ డేస్ టూ డేస్ అయితే పిల్లలు బయటికి వెళ్తాయి. అమ్మో కొరుకుతుంది అది ఇప్పుడు, ఎందుకంటే దాని ఆస్తుంది, మనం దాన్ని టచ్ చేయొద్దు అన్నట్టు. ఇప్పటివరకు అయితే అది దాని ఆస్తే, మనం టచ్ చేయొద్దు. ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకో టూ డేస్ అయితే అన్నీ పెడతాయి. వస్తున్నా. ఇది బంగారు కోడి, అప్పుడప్పుడు దానా పెట్టడానికి ఇది. ఇంకా టూ డేస్ అయితే ఇది ఇప్పుడు అది ఈ కోడి కూడా పెట్టడానికి ఉంది ఇప్పుడు. ఇది కూడా పెట్టడానికి ఉంది. ఇది ఇంకో అది ఇంకో టూ త్రీ త్రీ డేస్ పడుతుంది. ఇది ఇంకో ఫైవ్ డేస్ పడుతుంది, దగ్గర పడ్డది ఇంకా ట్వంటీ వన్ డేస్కి. ఇది ఇంకా ఒక సెవెన్ డేస్ ఉంది. ఇది సెవెన్ డేస్ ఉంది. మరి దీని మీద కోడి కూర్చోట్లేదు. ఇది ఇంకా ఇప్పుడు దిగిందో ఏమో తెలియదు. ఇప్పుడు దిగింది అనుకుంటా ఇప్పుడే. ఇది ఇంకో సిక్స్ సెవెన్ డేస్ పడుతుంది. ఇది ఇదండి సిచ్యువేషను. ఇదే నన్ను ఎప్పుడు కొట్టేది, ఇది ఎప్పుడు నన్ను కొడుతుంది. ఇది సిచ్యువేషన్ అండి. సరే డ్రింకర్లు సెట్ చేద్దాం, సెట్ చేద్దాం ఆగండి. ఎట్లెట్లా పెట్టాలో చూడాలి. ఇంకో మావాడు స్టాండ్లన్నీ పట్టుకున్నాడు. ఎట్లెట్లా పెట్టాలి ఏంది అనేది చూడాలి ఒకసారి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేయాలి. ఇంకా మావాడు ఏం చేస్తాడో ఏమో మరి చూడాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసి లోపల తీసుకెళ్తా, ఆగండి. చిన్నది వేసుకోవాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇన్ని రోజులు డబ్బులు లేవు, షెడ్కి పెట్టినాం, ఉన్నది కోళ్ళు తెచ్చినాం, కొంచెం డీగ్రోత్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఒక్కొక్కటి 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 తొందరపడకుండా నిమ్మలంగా నిదానంగా తొందరపడకుండా చిన్నగా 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 చేసుకుంటా లైన్ చేసుకుంటూ పోవాలి. ఒకటేసారి పెట్టి తొందరపడి అది ఇది లేదు కదా అని. ఇంకా చాలా ఉంది. ఇగో దీని చుట్టూ ఇంకా ఫినిషింగ్ తిప్పాలి. ఇగో ఇది మొత్తం ఇది మొత్తం ఆ గ్రీన్ మ్యాట్ తోటి, ఇగో ఇదే గ్రీన్ మ్యాట్ తోటి ఇది మొత్తం ఇట్లా రౌండ్ సర్కిల్ తిప్పుతా, ఇది మొత్తం తిప్పుతా. కాకపోతే మనకు కొంచెం డబ్బులు కావాలి, కొంచెం చిన్న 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 సెట్ చేసుకుందాం మనం. ఇది మొత్తం వేసి మొత్తం గ్రీన్ మ్యాట్ వేసి అప్పుడు నేను కోళ్ళకు వదిలితే, ఎందుకంటే బయట పొలాలకు వెళ్ళవు. ఎందుకంటే ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కదా పొలాలు, అవి ఆడ చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు అందులో పోయినాయి అనుకో ఇవన్నీ తినేస్తాయి. మళ్ళీ వాళ్ళు వాళ్ళు వచ్చి ఇది ఒకటి అదొక మాట అంటారు. కాబట్టి మనం మన జాగ్రత్తలో ఉండి మనం చిన్న సెట్ చేసుకొని చుట్టూ ఫినిషింగ్ ఇచ్చుకొని అప్పుడు మనం నిమ్మలంగా కోళ్ళను వదిలి మనం ఉన్నంతసేపు వదలాలి. మనం ఇంకెక్కడికైనా వెళ్తున్నప్పుడు అన్నీ బయట లోపలికి పెట్టేసి మనం వెళ్ళిపోవాలి. మనం లైట్ అక్కడ సెట్ చేసినాం, బంద్ చేయాలి లైటు. బంద్ చేయలేదు నేను, ఎందుకంటే నైట్ టైంలో పెట్టుకోవాలి, డే టైంలో మనం వదిలేసుకోవాలి. లైట్ బంద్ చేస్తాను నేను, లైట్ బంద్ చేసుకోవాలి.
మన బోర్డు అన్నీ మనం ప్రిపేర్ చేసి లైట్ బంద్ చేసుకుంటాం. అట్లా ఎట్లా ఉంటుంది మనది. బంద్ అయింది, బంద్ అయింది. కోళ్ళు ఏమో కాళ్ళ కాళ్ళ తిరుగుతున్నాయి, కాళ్ళు తొక్కేస్తున్నా నేను. అయ్యో నా మాట వింటలేవు. చూడు ఇట్లా ఎట్లా చూస్తున్నాయి అన్నీ. ఇటు డోర్ పెట్టి డోర్ వచ్చేస్తాయి అన్నీ. చూడు ఎట్లా చూస్తున్నాయి అన్నీ. సరే ఫ్రెండ్స్, ఎట్లా సెట్ చేయాలో చేస్తా ఆగండి. ఫ్రెండ్స్ అయితే ఇవైతే ఎట్లా పెట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేసిన, దీనికి ఏమేమి సెట్ చేయాలో మనకు అర్థం కావట్లేదు. ఇది చూడాలి, ఇంకా కొంచెం ప్రయత్నం చేయాలి. ఇగో అన్నీ ఓపెన్ చేసి పెట్టుకున్నా, దీనికి ఏం పెట్టాలో అర్థం కావట్లేదు, ఈ ఏం చేయాలో అర్థం కావట్లేదు. అదంటే ఒక సెట్ అయింది, అది సెట్ అయింది, కానీ ఇవన్నీ ఏదో మూతలు ఉన్నాయి, అది ఉన్నది, రాడ్ ఇచ్చిండు, ఏం చేయాలో వీటిని ఏందనేది మనకు తెలియదు. చూద్దాం చిన్న చిన్న దీన్ని ఏం చేయాలని చూస్తా నేను, కొంచెం ఆగండి. దీని సంగతి ఏందో మనకు అర్థం కావట్లేదు. ఏదేదో ఇచ్చిండు, ఇవి ఉన్నాయి, ఆ డబ్బాలు ఉన్నాయి, మనం వెళ్ళి ఏం సెట్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. చూద్దాం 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 ఏమేమి ఉందో ఎట్లుందో చూద్దాం. ఓకే చూద్దాం ఆగండి. ఇది ఒక్కటైతే అర్థమైంది నాకు. ఇగో ఇందులో నుంచి ఇది పెట్టడం అయితే ఇది ఒక్కటి కరెక్ట్ పెట్టినానైతే అర్థమైంది. ఇంకేమేం చేయాలో చూడాలి ఒకసారి. ఇగో ఇది ఒక్కటి ఇది ఒక్కటి అర్థమైంది మనకు. తెలియదు తెలియదు అన్నప్పుడు ఏం చేస్తాం. నేను పంపించిన అన్నకు ఫోన్ చేస్తున్నా కానీ లిఫ్ట్ చేయట్లేడు. ఇగో ఇది ఒక్కటైతే సెట్ అయింది, చూద్దాం. ఇదిగా ఇంకేమేం చేయాలో ఆలోచిస్తున్నా, చూపిస్తా ఆగండి. ఇది ఫ్రెండ్స్ ఇగో ఇట్లా ఫస్ట్ అయితే ఇట్లా అంట. ఇది ఇది ఇందులో ఇది పెట్టడం, కింద నుంచి పెట్టాలి. ఇది ఫస్ట్ అయితే ఇది చూద్దాం ఇంకేమేం చేయాలో చూస్తాను నేను. ఇగో ఇందులో ఇది పెట్టడం అయితే ఒకటి సెట్ అయింది, అయితే కరెక్టే ఇది. ఇగో ఇది పెట్టింది అయితే కరెక్టే ఉంది. ఇగో ఇందులో నుంచి ఇది పెట్టాలి. మనం ఏ హైట్కి కావాల్సింది అనేది ఆ హైట్కి తగ్గి కిందికి చేసుకునేది అన్నట్టు. ఇది ఇందులో ఇవి ఉన్నాయి చూడండి హైట్స్. మన బైక్స్కి సాకబ్జర్లు ఎట్లా సెట్ చేసుకోవాలో ఇవి అట్లున్నాయి అన్నట్టు. ఇది కింద అయితే కింద కొంచెం దాన కొంచెం ఫాస్ట్ పడాలంటే అది, తక్కువ పడాలంటే ఇట్లా అన్నట్టు. ఇక్కడ మార్జింగ్ ఇచ్చిండు చిన్న చిన్న కొన్ని కిందికి కొన్ని పైకి, అంటే దాన ఎక్కువ పడాలా తక్కువ పడాలా అనేది అన్నట్టు. ఇది చూద్దాం ఇంక ఎట్లా ఎట్లా పెట్టాలో దీన్ని ఏం సంగతో. ఇట్లా కింది నుంచి దాన వస్తుంది అన్నట్టు. ఇగో దీని కింది నుంచి ఇట్లా ఈ గ్యాప్ ఉంది కదా, ఇగో ఈ గ్యాప్ నుంచి ఇగో ఈ గ్యాప్ నుంచి దాన పడుతుంది. చూద్దాం ఇంకేమేమి ఉందో. ఫైనల్ ఫైనల్ వచ్చేసి అయితే సెట్ అయిందండి. ఇగో చూడండి, ఇది చిన్న పిల్లలకి ఇది ఫుడ్ తినడానికి, ఇవి రెండు పెద్దవాటికి వాటర్ తాగడానికి, ఇవి రెండు చిన్నవాటికి వాటర్ తాగడానికి, ఇది పెద్ద కోళ్ళకి ఫుడ్కి, ఇది పెద్ద కోళ్ళ దానాకి, ఇది ఓ ఇది పెద్ద కోళ్ళకి, ఈ రమ్ ఈ రెండేమో చిన్న చిన్న కోళ్ళకి వాటర్ తాగడానికి, ఈ పెద్ద కోళ్ళకి వాటర్ తాగడానికి, ఈ చిన్న కోళ్ళకి దానా తినడానికి. ఇదండి సెటప్. ఇది వాటికి స్టాండ్లు అవి.
పెడుతున్నాయి ఇక. ఇది సెటప్ అయింది, ఒక్కొక్కటి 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 సెట్ చేసినాం మనం. ఆయన ఫోన్ ఎత్తకున్నా ఇక మనమే సెట్ చేసినాం మొత్తం. ఇగో ఇది సెటప్. సరే ఫ్రెండ్స్, లోపల పెడుతున్నా, ఆగండి. కోళ్ళు చూడు ఎట్లా ఎదురు చూస్తున్నాయి. ఇది అలా సిచ్యువేషన్ అయితే. ఇంకా అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇట్లా ఇంకా అక్కడక్కడ వాటర్ తాగేస్తాయి అన్నట్టు. ఇంకా అవి ఎట్లా ఉందండి, అక్కడక్కడ వాటర్ తాగేస్తాయి ఫ్రెండ్స్. ఇక ఫైనల్ వచ్చేసి అయితే ఇట్లా తినేస్తాయి కోళ్ళు. ఓ తలకాయ పెట్టుకుంది, తలకాయ పెట్టింది. ఫైనల్ ఇది ఇక్కడ ఇలా వాటర్ నింపి పెట్టినాం చూడండి. ఇంకా తాగేస్తాయి ఇక ఒక్కొక్కటి మంచిగా ఇలా తినేస్తున్నాయి. ఆడ ఒకటి పెట్టినా, అక్కడ ఒకటి పెట్టినా. సరే ఫ్రెండ్స్, ఉంటాం మరి. సరే బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే ఇక అరటి పండ్లు ఇవాళ స్పెషల్ కోళ్ళకి. ఇక చూడండి ఈరోజు అరటి ఎట్లా యాడ్ చేస్తున్నాయో. ఈరోజు అయితే అరటి పండ్లు వేసేయడమే ఇక. వేస్తే మళ్ళీ తింటూనే ఉంటాయి ఇక. ఎదురు చూస్తున్నాయి, కొట్టుకుంటున్నాయి కొట్టుకుంటున్నాయి. ఇగో అరటి పండ్లు వేస్తున్నా. సరే ఫ్రెండ్స్, ఈరోజుకైతే ఇది. ఒక నిమిషం ఆగండి, కోళ్ళకి వేస్తా. ఫైనల్ వచ్చేసి అయితే మన కోళ్ళు తినేస్తున్నాయి, కనిపిస్తున్నాయండి. ఫైనల్ అనేది తినేస్తున్నాయి అట్లా. సరే friends, please subscribe, share, like or comment, please please please. దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఓకేనండి ఇవాళకైతే. నెక్స్ట్ మళ్ళీ టైం ఉన్నప్పుడు చేస్తా అండి. ఓకే సరే మరి.